ఇక దశమ్మకి ఏముంటుంది? కేసీఆర్ని ఎట్లా తిట్టాలి అని ఉంటుంది, అంతే కదా. ఇగో అంతే. ఇగో చూడు, కేసీఆర్ సర్కారే గనుల వేలానికి తెరలేపింది. కేసీఆర్ సర్కారే. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరా తీయడంతో విషయం వెలుగులోకి. 5 సున్నపురాన్ల గనుల వేలానికి గత సర్కారు ఉత్సాహం. సూర్యాపేటలో 3 రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్స్, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాలో ఒకటి చొప్పున. అనుమతి కోసం 2018లోనే కేంద్రానికి లేక ముందస్తు అప్రూవల్ ఇవ్వాలని విజ్ఞప్తి. 2019, 2020లో రిమైండేటర్ లెటర్స్ ఇక రాష్ట్రంలో చొరవ చూపడంతో 11 గనుల నోటిఫై చేస్తూ కేంద్రం ఉత్తర్వులు. ఖనిజ సంపదను తాము కాపాడమంటూ తాజాగా గులాబీ లీడర్లు గొప్పాలు. వేలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆ కేంద్రంతో రాజీ పడిందంటూ విమర్శలు. గత ప్రభుత్వ తప్పిదాన్ని కప్పిపుచ్చుకునే పడరాని పాటలు. ఏం లేదండి, ఇక్కడ వీళ్ళు ఈ రాసిన అక్షరాలు ఏదైతే ఉంటుందో ఇది కేవలం కేసీఆర్ను ఎట్లా బట్టగలిసి మీదేయాలి, కేసీఆర్ను ఎట్లా ఏ విధంగా బదనాం చేయాలి, కేసీఆర్ అనే వ్యక్తిని ఎట్లా బదనాం చేస్తే బాగుంటుంది, కేసీఆర్ అనే వ్యక్తిని బదనాం చేయడం వల్ల వీళ్ళకు ఒక నేత్రానందం కలుగుతున్నట్టు, ఒక రకమైన ఆనందాన్ని పొందుతారు అన్నట్టు వీళ్ళ పని అదే. నేను చెప్తున్నా కదా, ఇక్కడ కేసీఆర్ అనే వ్యక్తి గత ప్రభుత్వం అరే బాబు మేము ఇయ్యలేదురా, తెలంగాణలో గనులు వేలం వేయడానికి మేము అడ్డుకున్నాం రా నాయన, కేంద్రం ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా ఆపినం రా బాబు అంటూ వీళ్ళు చెప్పుకుంటూ వచ్చినా లేదు లేదు మీ వల్లనే జరిగిందని దశమ్మ రాసుకొచ్చాం. దశమ్మకి దిమాకు ఉంటుందా? ఉండదు. అంటే మీ అందరికీ తెలుసు కదా.